హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. మదనపల్లిలో అతి పురాతనమైన, అతి ప్రాశస్త్యం ఉన్న దేవాలయాలలో ఒకటైన బసినికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, పరిసర ప్రాంతాలను ఈ వీడియోలో చక్కగా చిత్రీకరించడం జరిగింది. స్థానికుల కథనం ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వాముల వారు మొదటిగా తన కుడిపాదాన్ని ఈ కొండపై మోపారని, ఆ భారాన్ని తట్టుకోలేక కొండపై ఉంచి బండలు జారి కింద పడ్డాయని, దీంతో ఆయన మరో పాదాన్ని తిరుమలలో ఉంచి అక్కడ కొలువయ్యారని చెబుతారు. ఈ కొండపై నుంచి చుట్టుపక్కల అందాలు, ప్రకృతి సౌందర్యాలు ఎంతో అందంగా ఉంటాయి. ఈ ఆలయంలో శ్రావణ మాసంలోనూ ప్రతి శనివారాలు ప్రత్యేక సందర్భాలలో కడు వైభవంగా పూజలు నిర్వహించబడతాయి. ఈ ఆలయానికి స్థానిక భక్తులే కాకుండా పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని చెబుతారు. ఈ ఆలయానికి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. అందులో ఒకటిది మెట్ల మార్గము, మరొకటిది నడకదారి. గతంలో ఈ నడకదారిలో ద్విచక్ర వాహనాలు సైతం కొండ దిగువ వరకు వెళ్ళేవి. ఈ మధ్య కురిసిన వర్షాల కారణంగా ఈ నడక మార్గం పూర్తిగా దెబ్బతింది. కాబట్టి ఎక్కువ మంది భక్తులు మెట్ల మార్గం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ ఆలయానికి చేరుకోవడానికి సుమారుగా పన్నెండు వందల యాభై నుండి పదమూడు వందల మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. మరిన్ని విషయాలని ఆలయ ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకున్న అనంతరం భక్తులు ఈ వైకుంఠ ద్వారం గుండా బయటికి వస్తారు.
ఓం కేశవాయ నమః, నారాయణాయ నమో, మాధవాయ నమో, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమో, పద్మనాభాయ నమో, దామోదరాయ నమః, సంకర్షణాయ నమో, వాసుదేవాయ నమో, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, ఉపేంద్రాయ నమో, జనార్దనాయ నమః, హరయే నమః. నారాయణ గోవింద ఆపద్బాంధవ గోవింద నిత్య కళ్యాణ పచ్చతోరణ గోవింద శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణ దేవత కలియుగ పురుష అవతార పురుషుడైన శ్రీ వెంకటేశ్వరుడు కలియుగంలో మొదటిగా ఆయన ఒక కొండపైన వెలసాలని కోరుకుని తన భక్తులైన కలియుగ వాసులకు సంకష్టాలని తొలగించాలని కోరి ఈ కొండపైన కుడిగాలు పెట్టారు. ఆ కుడిగాలు పెట్టినప్పుడు ఆ కొండ నిలుచుకోకుండా పెద్ద పెద్ద బండరాళ్ళంతా కింద పడిపోయింది. అప్పుడు ఆయన నా కలియుగంలో నా భక్తులు ఎక్కువగా వస్తారు, ఈ కొండపైన నిలిసేకేయలేదు అని, ఉట్ట ఒక పాదానికే ఈ కొండ తట్టుకోలేదు అని ఆయన శ్రీ శేషాచల అడవుల్లో ఉన్న శేషాద్రి నిలయానికి అక్కడ పోయి నిలిచి శిలయి ఆయన ఇప్పుడు కలియుగంలో అందరికి భక్తులకి ఇది ఇస్తా ఉన్నారు. ఇప్పుడు అప్పటి నుంచి ఫస్ట్ ఈ గుడి మాత్రమే ఉండిద్ది, పాదాలు మాత్రమే ఉండే, ఈ గేటు గీటు ఏమి ఉండలేదు. ఓ పద్నాలుగేళ్ళు వెనక ఆ స్వామి వారిని భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్టాపించి పూజలు చేసుకుంటా ఉన్నాము. శనివారం ప్రతి శనివారము మేము వచ్చి అభి అభిషేకము, అలంకారము, నైవేద్యము ఇవన్నీ చేసి స్వామి గారిని చూసుకొని మేము వెళ్ళిపోతాము. శ్రావణ మాసంలో విశేషంగా పూజలు జరుగుతాయి. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి ఏడు ఏడున్నర వరకు మేము ఉంటాము. మిగతా శనివారాలు అయితే ఉదయం ఏడు ఏడున్నరకు వచ్చి పదకొండు గంటలు పన్నెండు పదకొండున్నర లోపల ఉండి పూజలు ముగించుకొని వెళ్ళిపోతా ఉంటాము. ఇక్కడ ఎవరన్నా సంతానం లేనోళ్ళు, పెళ్లి కానోళ్ళు వచ్చి శ్రద్ధగా పూజలు చేసుకుంటే ఖచ్చితంగా అవుతుంది. కొంత ఎన్నో మంది ఉదాహరణలు దీనికి ఉన్నాయి. ఎంతో మంది వచ్చి కన్యాలు ముప్పై ఏళ్ళు ముప్పై రెండు ఏళ్ళు అయినాను పెళ్లి లేకుండా స్వామి వారికి పసుపుట్లో దక్షిణ దానం పెట్టి సంస్కరించుకుంటే వాళ్ళకి పిల్లా పాపలతో పెళ్లి అవుతుంది. అందుకే ఈ కలియుగంలో ఈ భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. మదనపల్లె కాకుండా చుట్టుముట్ట పల్లెల నుంచి, కోలారు, కేరళ నుంచిను భక్తులు వస్తారు.
నుంచి ఎన్ని మెట్లు ఉన్నాయి స్వామి?
పన్నెండు వందలు ఉన్నాయి.
పన్నెండు వందల మెట్లు. ఇంకో దారి ఉంది, ఏం స్వామి అది?
అది ఉట్టాల కాళ్ళ నడకదారి. అది వానకాలంలో రాలేము.
ఓకే
మిగతా రోజైతే ఒక సింగల్ అయితే అది ఎక్సలేటర్ బండ్లు అయితే రొంత కష్టమవుతుంది.
ఓకే
గేర్ బండ్లు అయితే హాయిగా పైనకి వచ్చేయచ్చు. ఆ నుంచి ఒక యాభై అరవై మెట్లు అంతే.
ఓకే సార్ సార్ సార్
మా అమ్మ వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు కూడా ఇక్కడ అంటే అప్పుడు మెట్లు లేవు, బాగా కష్టపడి వచ్చేవాళ్ళము.
okay.
ఇప్పుడు బాగా మెట్లు కట్టి బాగా దారి ఏర్పరిచారు.
మా ఇక్కడ కుడిపాదం మీద ఉంది అని ఇక్కడ ఉంది అన్నారు.
ఆ స్వామి కుడికాలు ఇక్కడ పెడితే ఫస్ట్ ఆ కొండ నేను తట్టుకోలేను స్వామి, నిన్ను నేను మోయలేనంత భారం నాకు, నేను మోయలేనంటే తిరుమల కొండలోకి అక్కడ అడుగు పెట్టారని మా అమ్మమ్మ గారు, మా తాతగారులు, మా నాన్నమ్మ గారులు చెప్పేవాళ్ళు అనమాట.
ఓకే ఓకే ప్రతి ఓకే ఓకే ఓకే
మేము పిల్లలప్పుడు ఆ కథ మాకు ప్రచారంలో ఉండేది, వాళ్ళు చెప్పగా మేము వినడం అది.
వినా ఓకే
అప్పుడు మేము చాలా కష్టపడి వచ్చేవాళ్ళం, ఇలా మెట్లు ఉండేవి కాదు. ఇప్పుడు అందరూ పూరుకొని భక్తాదులందరూ బాగా మెట్లు ఏర్పరిచారు, అందరూ వచ్చేదానికి చాలా సౌకర్యవంతంగా ఉంది.
okay
ఆ నేను చిన్నప్పటి నుంచి ఉందండి, మా నాన్నమ్మ గారులే వాళ్ళే వాళ్ళే ఉండేదని చెప్పేవాళ్ళు అనమాట.
okay okay
ఎప్పుడో పురాతనం కాలంది ఇది, ఇప్పుడు కాదు.
okay
వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఉండింది, మేము కూడా ఎక్కే వాళ్ళమని చెప్పేవాళ్ళు మా నాన్నమ్మలు మా తాతగారుల కాలం నుంచి.
okay okay
మేము పిల్లోళ్ళప్పటి నుంచి వాళ్ళ ద్వారానే మేము విన్నాం, తెలుసుకున్నాం.
తెలుసుకున్నాము.
చెప్పాలంటే ఇక్కడ ఏమంటే శ్రావణ మాసం ప్రశస్తి బాగా.
అవును.
ముందైతే శ్రావణ మాసం నాలుగు వారాలు ఇక్కడ ఎక్కేవాళ్ళు, మధ్యలో ఉండేది కాదు. కానీ ఇప్పుడు బాగా మెట్లు అన్ని ఏర్పడిన తర్వాత పౌర్ణమికి ప్రతి శనివారము కూడా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి, పౌర్ణమికి జరుగుతున్నాయి, ప్రతి శనివారం కూడా వచ్చి స్వామి పూజ చేస్తున్నారు.
ఓకే
ఇంతకు ముందు అయితే శ్రావణ మాసం మాత్రమే ఉండేది. ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఏర్పడ్డాయి కాబట్టి ఆ ప్రతి వారము కూడా శనివారం ఇక్కడ పూజ జరుగుతోంది వచ్చి. ఇలా ఆ మదనపల్లికి అది ఒక బసినికొండ అనేది చాలా విశేషమైన కొండ అనమాట.
చెప్పండి.
గిరి ఇప్పుడు కొత్తగా గిరి ప్రదక్షిణ కూడా మొదలు పెట్టారు.
ఓకే
ఈ రోజు గిరి ప్రదక్షిణ స్వామివారి ఊరేగింపు కూడా ఉంటుంది ఇక్కడ కింద.
ఇక్కడమ్మా? ఓకే
గిరి ప్రదక్షిణ కూడా మొదలు పెట్టారు కొత్తగా, ఆ ఒక ఐదారు నెలలుగా సాగుతోంది.
ఓకే
ఈ రోజు ఉందని చెప్పారు కింద.
ఓకే.
ఈ రోజు గిరి ప్రదక్షిణ కూడా ఉంది, పాల్గొనే వాళ్ళు పాల్గొనవచ్చు.
అమ్మా మీ పేరేమి? మీ ఎన్ని రోజుల నుంచి వస్తున్నారమ్మా మీకు తెలిసి?
పద్- పద్మజానండి. మే నేను చిన్నప్పటి నుంచే వస్తున్నాము. ఇంటర్మీడియట్ నుంచి ఎక్కువ ఎక్కుతా వచ్చాము ఇక్కడే చదువుకోవడం వల్ల.
ఓకే
అయితే ఎక్కువ మంచి ఏది మనం కోరుకున్నా కూడా భగవంతుడు ఇక్కడ మనకు ఆ కోరికలు తీర్చ తీరుస్తారని చెప్పని ఒక నానుడి ఉంది.
ఓకే
మేము కూడా అనుకున్నవి చాలా తీరాయండి ఇక్కడ.
అవునమ్మా.
ఆ ప్రతి సంవత్సరం కూడా మేమంతా ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ వచ్చి విష్ణు సహస్రనామాలు ప్రతిసారి చదువుతామండి ఇక్కడ.
ఓకే అదే ఇంతకుముందు కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేస్తా అన్నారు.
ఆ చదువు పారాయణం చేస్తాము.
ఓకే
ఆ మాకు ఒక సంస్థ కూడా ఉంది, వి- విశ్వాస్ అనేది, దాంట్లో కూడా మేము ఫ్యాకల్టీగా ఉండి మేము అంతా పారాయణం చేస్తూ ఉంటాము.
ఓకే ఓకే
అట్లా ఇక్కడ కూడా వచ్చి మేము ప్రతి సంవత్సరము కూడా ఎక్కుంటా వస్తూ మేము పారాయణం చేస్తాము. ప్లస్ ఇక్కడ కూర్చొని కూడా మేము పారాయణం చేస్తాము. ఆ చాలా విశేషం అన్నమాట ఈ శ్రావణ మాసంలో అంతా కూడా.
మామూలు.
వాళ్ళు వచ్చి పాకాల.
ఓకే.
మేము మళ్ళా మదనపల్లిలో పెళ్లి చేసుకున్నాం.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఈ టెంపుల్కు?
నా పెళ్ళి అయినప్పటి నుంచి చూస్తాను.
ఓకే.
చాలా విశిష్టతగా బాగా జరుగుతుంది. చాలా పవర్ వైబ్రేషన్ కూడా ఎక్కువ బాగుంటుంది.
ఓకే.
అనుకున్నట్టు బాగా జరుగుతుంది. చాలా మంది కూడా బాగా వచ్చేది పోయేది అంతా బాగుంది.
మీ ఓకే ఓకేమ్మా.
చిన్నప్పటి నుండి ఉండా చూసినాము. తొమ్మలపల్లి ఒక అడుగు పెట్టినాడంట వెంకటరమణ స్వామి. మళ్ళీ తొమ్మోళ్ళపల్లి అంగళ్ళ దగ్గర తొమ్మోళ్ళపల్లి.
ఎక్కడమ్మా? దొమ్మలపల్లి, తొమ్మోలపల్లి. ఓకే.
మళ్ళీ ఇక్కడ ఒక అడుగు పెట్టినా మళ్ళీ తిరుపతిలో ఒక అడుగు పెట్టినంట ఆయన.
ఓకే.
మాది ఈ ఊరే, సొంతూరు ఈ ఊరే. మేము ఇక్కడంతా గొర్రెలు మేపుతా అన్నాము కాబట్టి చెప్తాను.
ఓకేమ్మా. ఓ
మేము చిన్నప్పుడు అంటే అప్పుడు ఇంకా మెటికలు లేవు, అప్పుడు ఇంకా కష్టం ఉంది.
అవును అవునమ్మా.
ఇప్పుడు మెటికలు వేసినారు, పర్వాలేదు, బాగా.
ఇప్పుడు బాగుంది. ఓకే బాబు, ఎన్ని నుంచి వస్తున్నావు ఇక్కడ?
వస్తాను, సుమారుగా ఒక పదహైదు ఏళ్ళ నుంచి వస్తాను.
ఓకే. సంవత్సరం సంవత్సరం వస్తా ఉంటావా?
సంవత్సరం సంవత్సరం వస్తుంటాను.
ఏ ఊరు మా మీది?
కొత్త కొత్త కొత్తపల్లి.
ఎన్ని రోజుల నుంచి ఎక్కువగా గుడికి వస్తున్నారు?
ఫస్ట్ టైం అన్న.
ఫస్ట్ టైం వస్తున్నారా? ఏ శనివారము దేవుడు ఉన్నాడు కాబట్టి వచ్చినారు.
పండగ ఈరోజు.
ఓకే. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన NSNTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.